ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు వెంకటగిరికి ఎంతో ముఖ్యమైనటువంటి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ని ఈరోజు ప్రారంభించుకున్నందుకు, పనులు ప్రారంభించినందుకు రామ్ కుమార్ అన్న ప్రతినిత్యం దీని గురించి ఫాలో అప్ చేస్తూనే ఉంటారు. కుమార్ అన్న ప్రతినిత్యం ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ గురించి ఎప్పుడు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు, ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చిందని. ఫైనల్గా శాంక్షన్ అయ్యి ఈరోజు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Almost one and half kilometre stretch ఇది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రహదారికి ఇరువైపులనే వెంకటగిరి నగరం కాస్త విస్తరించబడుతూ పోతూ ఉంది, అభివృద్ధి చెందుతూ పోతూ ఉంది. కాబట్టి సో ప్రయాణికులకు కావచ్చు, వెంకటగిరి నియో పట్టణ వాసులకు కావచ్చు, ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా క్లియర్గా ఉండడానికి ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఎంత త్వరగా సాధ్యమైందంటే ఆ క్రెడిట్ అంతా రామన్నకే. ప్రతినిత్యం ఏమైంది ఏమైంది ఏమైందని ఫాలో అప్ చేస్తూనే ఉంటాడు ఏదైనా పని పట్టుకున్నందుకు. So ultimately it's happen. Thank you.
కోటి ఎనభై లక్షలు. మేమంతా కష్టపడి ఒక సచివాలయం తిరిగితే ఇరవై లక్షలు ఇస్తున్నారు. పడింది అని తెలిసి ఒక్కొక్క సచివాలయానికి యాభై లక్షలు చేశారు. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేదు వెంకటగిరి నియోజకవర్గం. వెంకటగిరి టౌన్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. కానీ అడిగిన వెంటనే ఏదో ఒక రూపంలో ఇస్తానని ఈ విధంగా సచివాలయానికి ఇరవై లక్షలది యాభై లక్షలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇవ్వల జగన్మోహన్ రెడ్డి గారు. కొందరికి ఇరవై ఐదు ముప్పై చేశారు, ఇంకొందరికి నలభై చేశారు, కానీ యాభై లక్షలు అనేది ఎక్కడా ఇవ్వల. మన ఒక్క వెంకటగిరి నియోజకవర్గానికే ఇచ్చింది. దాన్ని సద్వినియోగపరుచుకొని ఈరోజు ప్రారంభోత్సవ వేడుక చేసుకున్నాం. సాయంత్రం కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుద్దేమో. దానిలో భాగంగా టౌన్కి ఈ సెంట్రల్ లైటింగ్ అవసరం అని నేను రాకముందరే దీనికి శ్రీకారం చుట్టారు మన ఎంపీ గురుమూర్తిని వచ్చి కొంచెం ఫాలోఅప్ చేసి త్వరితగతిన చేయాలని. ఎనభై ఏడు పోల్లు వస్తున్నాయి మొత్తం. రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి ఉన్న పోల్లు తొంభై తొమ్మిది. అది ఆ రోజుల్లో ఒక సెంట్రల్ ప్రతి ఊర్లో రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి అనుసంధానించడానికి ఒక నాలుగు లేన్ల రోడ్డు, దానిలో సెంట్రల్ లైటింగ్. భారతదేశం మొత్తంలో ఎక్కడైతే ఊర్లు ఉన్నాయో, ఎక్కడైతే టౌన్లు ఉన్నాయో ఈ విధంగా అవసరాలు గుర్తించి అది సెంట్రల్ స్కీమ్ కింద ఆ రోజు ఆ విధంగా చేయటం జరిగింది. మనకు రావటం మంచి పరిణామం. గుర్తుపెట్టుకోవాల్సింది అది సెంట్రల్ స్కీమ్ అని. ఇది ఈ ఎనభై ఏడు పోల్స్ కానీ హై ఈ పోల్స్ రావడానికి కష్టపడ్డాడు. ఇది ఏ స్కీమ్లోనూ లేదు. మన ఎంపీ గురుమూర్తి గారు ఢిల్లీలో సంబంధించిన మినిస్ట్రీస్ దగ్గర పోయేసి సంబంధించిన ఆఫీసర్తో మాట్లాడి, సంబంధించిన మంత్రులతో మాట్లాడి సాధించి తీసుకువచ్చారు. అది ఇది వరకటికి ఇప్పుడున్న తేడా. ఫాలోఅప్ చేశాను. ఫాలోఅప్ చేయటమే కాదు, ఆయన ఇంకోటి కూడా కోరటం జరిగింది. పెరియవరం మన రైల్వే గేట్ ఎప్పటి నుంచో మనకి ఇబ్బందిగా ఉంది, ఓవర్ హెడ్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలంటే ఎయిర్పేట దగ్గర అయిపోయింది, నెక్స్ట్ ఇది కూడా చేస్తామని రైల్వేస్ వాళ్ళ దగ్గర మాట తీసుకున్నారు. ఫారెస్ట్ వాళ్ళతో నేను ఇక్కడ లోకల్గా మాట్లాడటం జరిగింది. వారు కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అయితే మాకేం ఇబ్బంది లేదన్నారు. సో త్వరలో మీ ఇద్దరం కలిసి దానికి కూడా మామూలుగా శంకుస్థాపన నేను ఇప్పుడు దాకా చేయలే, ప్రారంభోత్సవాలే. సో దానికి అవసరమైతే శంకుస్థాపన చేస్తాం, కానీ ప్రారంభోత్సవం మాత్రం ఒక సంవత్సరం సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలో చేసేస్తాం తప్పకుండా. ఇది వెంకటగిరి ప్రజలకు ఇస్తున్న మాట, హామీ.
నియోజకవర్గానికి, వెంకటగిరి టౌన్కి మరీ ముఖ్యంగా చేయాల్సింది ఎంతో ఉంది. అది సెంట్రల్ నిధుల, స్టేట్ నిధుల మా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా పట్టుకొని తీసుకువచ్చి రాబో ఐదు సంవత్సరాల్లో తిరిగి వైఎస్ఆర్ ప్రభుత్వం రాబోతుంది. మన ఎంపీగా తిరిగి గురుమూర్తి గారు ఉంటారు. నేను కొత్తగా మీ ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉండి కలిసి పనిచేసి అభివృద్ధి అంటే ఏంటో వెంకటగిరి ప్రజలకు మరొకసారి చూపిస్తాం. ఇది వరకు అభివృద్ధి అనేది చూశారు ప్రజలు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజలక్ష్మి గారి హయాంలో ఒక పదిహేను సంవత్సరాలు ఆగిపోయింది, ఇంకా వెనక్కి పోయింది. ఆ పదిహేను సంవత్సరాలు కూడా కవర్ చేస్తూ అభివృద్ధిని మేమిద్దరం పరిగెత్తిస్తామని ప్రజలకు మాటిస్తూ రోజుల్లోనే ఈ లైట్లు కూడా, ఇది శంకుస్థాపన స్టోన్ కాదు, ప్రారంభోత్సవం స్టోన్ కాదు, కానీ పది రోజుల్లోనే పోల్స్ కూడా రెడీ అయ్యి ఒక రెండు మూడు వారాల్లో వెలగటం మొదలు పెడుతుంది. పోలేరమ్మ జాతర అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు అడగగానే దాన్ని రాష్ట్ర పండుగగా చేశారు. ముఖ్యమంత్రిగా మూడు వారాల్లో జీవో రిలీజ్ చేశారు. అది ఏ విధంగా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. దానిలో లోటుపాట్లు పట్టాలని ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నారు. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇలాంటి మంచి పనులు, మన ప్రజలకు అవసరమైన పనులు, మన అటవీ శాఖ మంత్రి, ఇప్పుడు మా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ కూడా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టౌన్ డెవలప్మెంట్ కోసం ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఆ రోజుల్లో ఈ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కాలేజీలకి పరంగా ఇచ్చారు, మాకు కూడా కొంచెం ఇస్తే బాగుంటుంది, ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తామంటే అది వీలు కాదు, ఇంకేదన్నా ఆలోచించండి అంటే నెల్లూరులో కానీ అలిపిరిలో కానీ నగరవనం ఉంది, అది మాకెందుకు ఇవ్వకూడదంటే నూట పది ఎకరాల్లో నగరవనం శాంక్షన్ చేశారు. పత్రికాముఖంగా జ పెదిరెడ్డి జగన్ పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి వెంకటగిరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పని మొదలైంది, అది కూడా డెవలప్ అయ్యి ఒక సంవత్సరం కాలంలో మీరే చూస్తారు ఎలా రూపురేఖలు మారబోతుందో. మనకు అవసరం ఈ నగరంకి, ఒక లంగ్ స్పేస్ అంటారు. హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ ఎలాగో మన టౌన్కి ఆ నగరం అలా అవుతుందని, టౌన్ కూడా డెవలప్ అవుతుంది. ఐఐటి ఐఎస్ఆర్ కూడా వచ్చింది ఒక పదిహేను కిలోమీటర్లో. గురుమూర్తి గారు నేను ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఈ సెంట్రల్ లైటింగ్ ఈ అర కిలోమీటర్ ఒక కిలోమీటర్ కాదు, ఈ ఫోర్ లేన్ రోడ్డు ఏర్పేడు దాకా పోవాలి. ఏర్పేడు నుంచి వెంకటగిరికి సెంట్రల్ లైటింగ్ ఉంటుంది, వస్తుంది అని వెంకటగిరి ప్రజలకు మేమిద్దరం కష్టపడి ఇది చేస్తాము. అవసరం కూడా ఫోర్ లేన్ రోడ్ వస్తుంది, సెంట్రల్ లైటింగ్ కూడా వస్తుందని తెలియజేసుకుంటూ ఇచ్చేసిన అందరికీ.
NeduruMalli Ramkumar Reddy అన్న నాయకత్వం, NeduruMalli Ram Kumar Reddy అన్న నాయకత్వం.
అంతేనా?
జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
ఇంద్రస్యాకృష్ణరాష్ట్రం ధారయతాం ధ్రువం. అయముహూర్త సుముహూర్త హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ప్రసాద సిద్ధిరస్తు. సర్రాజో అధిపురుషః సఖాదో అత్యధిష్యత తస్యాత్మో విమతో గ్రీష్మ యజ్మ శరద్దవిః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధ కృతాః దేవాయజ్ఞం తం వాన అబద్ధం పురుషం వశో చంద్రమా మనసో జాతః చక్షుః సూర్య.
తీసారా వీడియో? మీకోసం నువ్వు దెబ్బకు ఒకటి.
సిస్టమ్ బాగుంది. ఒకవైపు అంతా లేడీస్, ఒకవైపు అంతా జెంట్స్, క్లమ్జీగా అటు ఇటు తోసుకో.